మరి రాహుల్ గాంధీకి రాజకీయ పరమైనటువంటి అవగాహన లేదు, అందులో జ్ఞాపక శక్తి అసలే ఉండదు. ఎవరు రాసిచ్చిన పక్కన ఉన్న రాసిచ్చిన కాగితం మాట్లాడే అలవాటు. తెలంగాణ అంటే ఏంటో, తెలంగాణ ఉద్యమం ఏంటో, తెలంగాణ సెంటిమెంట్ ఏంటో, తెలంగాణ పోరాటం ఏంటో, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు ఏంటో, తెలంగాణ చరిత్ర ఏంటో, తెలంగాణ నిజాం ఏంటో, రజాకారులు ఏంటో ఏ మాత్రం తెలవనటువంటి రాజకీయ అజ్ఞాని రాహుల్ గాంధీ. ఆయన ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద అనేక రకాలుగా స్క్రిప్ట్ ఉపన్యాసాలు ఇస్తాడు. ఆయన ఈరోజు మనం చేస్తా ఉన్నాను, ఎవర్రా బిఆర్ఎస్ కు బీటీ బీ టీము, మీరు బీ టీము, మీ congress party బిఆర్ఎస్ కు బీ టీము, మీరు మీ నాయకుడు ఎవరైతే బిఆర్ఎస్ నాయకుడు ఉన్నాడో కాంగ్రెస్ పార్టీలో పనిచేశాడు. రాహుల్ గాంధీకి తెలియకపోవచ్చు, ఎందుకంటే ఆయన అప్పుడు ఏ దేశంలో ఉన్నాడో తెలియదు. కేసీఆర్ కాంగ్రెస్ పార్టీలో పుట్టి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నప్పుడు రాహుల్ గాంధీకి తెలియదు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకొని కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో కేసీఆర్ మంత్రిగా పనిచేశాడు. ఆ విషయం తెలిసింది, ఎందుకంటే అప్పుడే రిమోట్ కంట్రోల్ గవర్నమెంట్ నడిపించిండు రాహుల్ గాంధీ, మన్మోహన్ సింగ్ గారు ముందు పెట్టి. అది కూడా మర్చిపోతే ఎట్లా రాహుల్ గాంధీ? అంతేకాదు, ఇక్కడ తెలంగాణలో కూడా, హైదరాబాద్ లో కూడా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో టిఆర్ఎస్ నాయకులు మంత్రులుగా ఉన్నారు. ఎన్నికల్లో పొత్తు పెట్టుకున్నది మీరు, కలిసి పోటీ చేశారు మీరు, ఎన్నికల్లో ప్రచారం చేసింది మీరు. ఈ రెండు పార్టీలు కూడా కవల పిల్లలు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో గెలిచినటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎందుకు అమ్ముడు పోయారు? అమ్ముడు పోయే పార్టీ congress party, కొనే పార్టీ బిఆర్ఎస్ పార్టీ. అమ్ముడు పోయే పార్టీకి నాయకుడు రాహుల్ గాంధీ, కొనే పార్టీకి టిఆర్ఎస్ నాయకుడు. ఎనిమిది మంది ఎమ్మెల్యేలు రెండు వేల పద్నాలుగులో అమ్ముడు పోయారు, congress party కొన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిస్తే పన్నెండు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ అమ్ముడు పోయారు. ఇంకా ఒక్కరు కూడా రాజీనామా చేయలే, ఆ పార్టీ మీద గెలిచి టిఆర్ఎస్ లో చేరి ఇంకా మంత్రులుగా ఉన్నారు. రాహుల్ గాంధీ నీ పార్టీ మీద గెలిచినటువంటి వాళ్ళు, నీ పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి వాళ్ళు టిఆర్ఎస్ అమ్ముడు పోయి నువ్వు అమ్మి ఇంకా మంత్రులుగా కొనసాగిస్తున్నటువంటి దరిద్రపు రాజకీయాలు చేస్తున్నది ఈ రాష్ట్రంలో ఎవరంటే congress party, బిఆర్ఎస్ పార్టీ.